దర్శన్ బెడ్రూమ్లో ఉన్నప్పుడు శరణ్య దర్శన్ బెడ్రూమ్లోకి వెళ్ళి ఏమండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. దర్శన్ షాకింగ్గా వెనక్కి తిరిగి చూస్తాడు. శరణ్యను చూసి షాక్లో ఉంటాడు. నువ్వేంటి ఇక్కడ? నీకు విడాకుల నోటీస్ పంపిస్తే విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టకుండా తిరిగి ఇంటికే వచ్చావేంటి అని చెప్పి దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఏమండి తప్పు చేశానండి, క్షమించండి ప్లీజ్ అని శరణ్య దర్శన్ కాళ్ళు పట్టుకుని బతిమలాడుతూ ఉంటుంది. వదులు వదులు, నువ్వు ఇక్కడికి రావద్దు, నీ వీధి వేషాలు చాలించింకా అని చెప్పి దర్శన్ అంటూ ఉంటాడు. అయినా విడాకుల నోటీస్ మీద సంతకం పెట్టకుండా తిరిగి ఇంటికి వస్తే చస్తాను అని చెప్పాను, అయినా కూడా వినిపించుకోకుండా నువ్వు తిరిగి ఇంటికి వచ్చావంటే చచ్చిన పర్వాలేదనేనా అర్థం అని దర్శన్ శరణ్యను అడుగుతూ ఉంటాడు. అవే మాటలండి, మీరు సంతోషంగా ఉండాలి, కాపురం నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలి అని శరణ్య మంగళసూత్రాలకు నమస్కారం చేసుకుంటూ ఉంటే దర్శన్ ఇదంతా చూసి షాకింగ్గా మతిపోతుంది. మీరే నా ప్రాణమండి, మీరు చచ్చిపోతే బ్రతుకుంటానా, మీతో పాటు కూడా చచ్చిపోతానండి అని శరణ్య దర్శన్కి చెప్తూ ఉంటే దర్శన్కి ఏమీ అర్థం కాక మతిపోయినట్టు శరణ్య వైపు చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.